పశ్చిమ గోదావరి జిల్లా మండల కేంద్రమైన పెనుమంట్రలో టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు మాజీ మంత్రి పితాని సత్యనారాయణ జగన్ ప్రభుత్వంపై మండిపడ్డారు. పరీక్షలు సమీపిస్తున్న వేళ ఆడుదామాంధ్ర పేరిట ప్రజాధనాన్ని ఖర్చు చేసి ఆడుదామాంధ్ర ఆటను జగన్మోహన్ రెడ్డి ఎన్నికల డ్రామా ఆడుతున్నారని మండిపడ్డారు.
ఈనాటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో విద్యార్థులు పరీక్షల దగ్గరికి వచ్చిన తర్వాత ఆడుదాం ఆంధ్ర అనే ఒక ప్రోగ్రాంను పెట్టి ఎన్నికల ముందు డ్రామాలు ఆడుతున్న ముఖ్యమంత్రి ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రభుత్వాన్ని ధనయాన్ని ఏదో ఎన్నికల్లో నూకలు జల్లి ఓట్లు దండుకోవాలనే ఆరు ఆలోచనతోటి చేస్తున్న కార్యక్రమంగానే భావిస్తూ ఉన్నా. ఆడుదాం ఆంధ్ర అని చెప్పే కార్యక్రమం ఎక్కడైనా మీ స్కూల్స్లో ప్లే గ్రౌండ్స్ని ఉంచగలిగారా? మీరు వచ్చిన తర్వాత ఉన్న ప్లే గ్రౌండ్స్ కూడా ప్రభుత్వ సచివాలయాలను చెప్పి కబ్జాలు, రైతు భరోసా కేంద్రాలని కబ్జాలు చేసిన దుర్మార్గమైన ప్రభుత్వం మీది. అటువంటి కార్యక్రమాల్లో అక్కడ ఏదైనా ఎక్కడైనా పూర్వం నుంచి కూడా దారం చేసి హై స్కూల్ కట్టారు, ప్లే గ్రౌండ్ కూడా ప్లేసులు ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ స్థలాలు కూడా ఆక్రమించుకున్న పరిస్థితి. ఈనాడు రిజర్వ్ సైట్స్ ఏదైతే వీకర్ సెక్షన్ కాలనీలు ఉన్నాయో ఆ కాలనీలు కూడా మీరు పట్టా అమ్ముకున్న పరిస్థితి. అదే కాకుండా అక్కడ ఉండే కాలే సచివాలయాలు నిర్మించిన పరిస్థితి. అంటే కొత్తగా ఇచ్చిన కాలనీలో ఇరవై అడుగులు కూడా లేని రహదారులు. ప్రభుత్వ విధానంలో లేఅవుట్ విధానం ఒకటి ఉంది. ఆ లేఅవుట్ విధానం ప్రభుత్వానికి ఒక చట్టం, ప్రైవేటు వ్యక్తులు లేఅవుట్ చేస్తూ ఒక చట్టాన్ని ఈ రాష్ట్రంలో దుర్మార్గమైన లేఅవుట్ చట్టాన్ని పెట్టి అపహాసం చేస్తున్న జగన్ కాలనీ చట్టం. ఆఖరికి రిజర్వ్ సైట్ ఎక్కడా కూడా ఒక్క సెంటు కూడా ఒక్క గజం కూడా ఉంచని దుర్మార్గ ప్రభుత్వం. అలాగే ఈవేళ.